ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. పాకిస్తాన్ సైన్యానికి ఆ దేశ రాజకీయాలకి విడదీయరాని సంబంధం ఉంది. ఎలాగంటే పాకిస్తాన్ సైన్యం ఆ దేశ రాజకీయాలను శాసిస్తాయి. అయినా కానీ పాకిస్తాన్ తన సైన్యాన్ని వేగంగా ఆధునీకరణ చేస్తుంది. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ బలహీనంగా ఉన్నప్పటికీ పాకిస్తాన్ సైనిక ఆధునీకరణ ఆగలేదు. పాకిస్తాన్ తన నేవీని, ఎయిర్ ఫోర్స్ని, ఆర్మీని శరవేగంగా ఆధునీకరణ చేస్తుంది. ఇండియాతో పోటీ పడేలా తమ సైన్యాన్ని తయారు చేయాలని పాకిస్తాన్ భావిస్తోంది. నిజానికి పాకిస్తాన్కి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పాకిస్తాన్ నాలుగు యుద్ధాలు చేసింది. యుద్ధం చేసిన ప్రతిసారి పాకిస్తాన్ ఓడిపోయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అయితే పాకిస్తాన్ తమ తూర్పు పాకిస్తాన్ను కోల్పోవాల్సి వచ్చింది. అప్పుడు ఇండియా సైన్యానికి పాకిస్తాన్ సైన్యం లొంగిపోవటం ప్రపంచంలో ఒక రికార్డు. Pakistan navy ఆధునీకరణ ఎలా చేస్తుంది అంటే, వచ్చే దశాబ్దం చివరి నాటికి పాకిస్తాన్ తమ నౌకాదళాన్ని ఇరవై ప్రధాన యుద్ధ నౌకలతో సహా యాభై యుద్ధ నౌకలు కలిగిన నౌకాదళంగా మార్చాలని పాకిస్తాన్ భావిస్తోంది. పాకిస్తాన్ నౌకాదళం ఆధునీకరణ అనేది చైనా, టర్కీ మరియు రొమేనియా దేశాల భాగస్వామ్యంతో ఆధారపడి ఉంటుంది. పెట్రోలింగ్ నౌకల కోసం రొమేనియాతో తమ నౌకాదళాన్ని ఆధునీకరించడానికి పాకిస్తాన్ ఒప్పందం చేసుకుంది. పాకిస్తాన్ చైనా నుంచి ఆధునిక జలాంతర్గాములను, టర్కీ నుంచి కోర్వెట్ నౌకలను కొనుగోలు చేస్తుంది. అలాగే మొదటిసారి తమ స్వదేశీ జిన్నా క్లాస్ యుద్ధ నౌకలను కొనుగోలు చేయబోతుంది. Pakistan army ఆధునీకరణ విషయానికి వస్తే, పాకిస్తాన్ రక్షణ బడ్జెట్లో అత్యధిక వాటాను ఆర్మీ కోసం కేటాయిస్తుంది. అంతేకాకుండా పాకిస్తాన్ సైన్యానికి సంబంధించిన సంస్థల నుంచి వచ్చే ఆదాయంలో అధిక భాగం సైనిక ఆధునీకరణకే ఖర్చు చేస్తుంది. పాకిస్తాన్ కొన్నేళ్ల క్రితమే చైనా నుంచి వీటీ ఫోర్ ట్యాంకులను కొనుగోలు చేసింది. అంతేకాకుండా పాకిస్తాన్ చైనా నుంచి క్షిపణులను, టర్కీ నుంచి నిఘా డ్రోన్లను కొనుగోలు చేసింది. అంతేకాకుండా పాకిస్తాన్ ఈ మధ్య కాలంలో రష్యాతో కూడా ద్వైపాక్షిక సంబంధాలను పటిష్టం చేసుకుంటుంది. పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ ఆధునీకరణ కోసం చైనా నుంచి నలభై Chinese J thirty five fighter జెట్లను పాకిస్తాన్ కొనుగోలు చేయబోతుంది. అప్పుడు ఈ జే థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలు పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్లో ప్రధాన యుద్ధ విమానాలు అవుతాయి. జే థర్టీ ఫైవ్ అనేది చైనాకు చెందిన షెన్యాంగ్ ఎయిర్ క్రాఫ్ట్ కార్పొరేషన్ అభివృద్ధి చేసిన ఐదవ తరం స్టెల్త్ ఫైటర్ జెట్. పాకిస్తాన్ ఈ యుద్ధ విమానాల కొనుగోలులో ఉన్న ప్రధాన ఉద్దేశం పాకిస్తాన్కి చెందిన అమెరికన్ ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాల ప్లేస్ను భర్తీ చేయడం. అలాగే పాకిస్తాన్ చైనా భాగస్వామ్యం విషయంలో పాకిస్తాన్ చైనా మధ్య సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇది అందరికీ తెలిసిందే. ఇండియా చైనా సంబంధాలు ప్రస్తుతం సానుకూలంగా ఉన్నాయి కదా అని పాకిస్తాన్ చైనాల సైనిక భాగస్వామ్యం పర్వతాల కంటే ఎత్తైన మరియు మహాసముద్రాల కంటే లోతైన సైనిక సంబంధాలు కలిగిన చైనా పాకిస్తాన్లు తమ సంబంధాలని వదులుకుంటాయని దీని అర్థం కాదు.
ఎందుకంటే పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ అయినా, Pakistan navy అయినా ఈ రెండింటిని ఆధునీకరించడానికి చైనా సహాయం అందించింది. ఎలాగంటే పాకిస్తాన్ యుద్ధ నౌకలు, జలాంతర్గాములు చైనాలో లేదా చైనా అండతో నిర్మించబడుతున్నాయి. గ్వాదర్ ఓడరేవుపై చైనాకి ఉన్న ఆసక్తి కారణంగా పాకిస్తాన్ నౌకాదళాన్ని బలోపేతం చేయడంలో చైనా స్పష్టమైన లక్ష్యం కలిగి ఉంది. ఎందుకంటే గ్వాదర్ నౌకాశ్రయం హిందూ మహాసముద్రం ద్వారా చైనాలోని పశ్చిమ భాగాన్ని, పాకిస్తాన్ని మరియు పాక్ ఆక్రమిత కాశ్మీర్ని కలుపుతుంది. పాకిస్తాన్ రక్షణ దౌత్యం విషయంలో సైనిక ఆధునీకరణతో పాటు అంతర్జాతీయ నౌకాదళ విన్యాసాలలో పాకిస్తాన్ చురుకుగా పాల్గొంటుంది. ఈ ఏడాది ఫిబ్రవరిలో పాకిస్తాన్ కరాచీ తీరంలో తొమ్మిదవ నావికాదళ విన్యాసానికి ఆతిథ్యం ఇవ్వబోతుంది. రెండు వేల ఇరవై మూడులో China, Indonesia, Italy, Japan, Malaysia, Sri Lanka మరియు అమెరికా నుంచి యుద్ధ నౌకలు ఈ విన్యాసాలలో పాల్గొన్నాయి. ఎందుకంటే హిందూ మహాసముద్రంలో పాకిస్తాన్ నావికాదళ బలాన్ని ప్రదర్శించడమే దీని లక్ష్యం. క్షిపణి కార్యక్రమాల విషయంలో పాకిస్తాన్ తన క్షిపణి కార్యక్రమాన్ని ఆధునీకరించడానికి అలాగే మెరుగుపరచాలని యోచిస్తుంది. ఇది ఆసియా ప్రాంతంలోనే కాకుండా అమెరికాలో కూడా ఆందోళన కలిగించింది. కాబట్టి పాకిస్తాన్ కంపెనీలని అలాగే చైనా కంపెనీలను లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ సుదూర బాలిస్టిక్ క్షిపణి కార్యక్రమంలో పాల్గొన్న సంస్థలపై అమెరికా అనేక రౌండ్లు ఆంక్షలు విధించింది. పాకిస్తాన్ క్షిపణి కార్యక్రమం అమెరికాకు ప్రత్యక్ష ముప్పు అని అమెరికా ఆందోళన వ్యక్తం చేసింది. అయితే అమెరికా విధించిన ఆంక్షలపై పాకిస్తాన్ ఘాటుగా స్పందించింది.